రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలం వెలిజర్ల గ్రామంలో పట్టపగలే చోటు చేసుకున్న ఒక ఘటన స్థానికులు ఉలిక్కి పడేలా చేసింది. బంగారు ఆభరణాలను మెరిపిస్తూ వృద్ధ మహిళను మోసగించి నగదును కాజేసిన ఇద్దరు దొంగలను గ్రామస్తులు చాకచక్యంగా పట్టుకుని దేహశుద్ధి చేశారు. పోలీసులకు అప్పగించారు. వెలిజర్ల గ్రామానికి చెందిన వృద్ధ మహిళ బ్యాగిరి చిన్నమ్మ ఇంటి వద్ద ఇద్దరు గుర్తు తెలియని వచ్చారు. బంగారు నగలను శుభ్రం చేసి మెరిసేలా కడిగిస్తామని నమ్మించారు. మొదట వృద్ధురాలు నమ్మి వారికి వెండి కడియాలు ఇవ్వగా వాటిని శుభ్రం చేసి మెరిసేలా చేశారు. ఆ తర్వాత మెడలో ఉన్న తులం బంగారాన్ని కూడా ఇవ్వడంతో మోసపోయామని గ్రహించింది ఆ మహిళ.
ఈమె కొడుకు ఆ, రాము.
రాములు కదా, నువ్వు నువ్వు రా, రాము తీసుకో
అది ఆ గోల్డ్ ఇంకొకటి ఇవి ఉండే సార్ అలా జైలు పెట్టు.
తీసుకురా, అవి కూడా తీసుకురా, తీసుకొని రాడికి.
మీ ముసలామె సార్ ఏముంది?
ఏమేమంటారు ఏడొస్తారు
ఆమె ఏముంది? ఆమె చెప్పింది మీకు అర్థమైంది కదా.
ఆ,
ఇలా జరిగిందని.
ఆడ పడేసిర్రు పడేసి.
ఇగో ఆడ ఏమైందంటే నీ దగ్గరకు వచ్చిర్రు, నీ దగ్గరకు వచ్చి ఈ గుండ్లను ఏం చేస్తా అని చెప్పి తీసుకున్నారు,
ఏమో ఏం చేస్తామంటే కడుగుతామంటూ తీసుకున్నారు.
కడుగుతామని తీసుకున్నారు.
ఆ నేను మొన్ననే చేపించుకున్నా, నేను ఏం కడిగాను అంటే నేను అన్నా.
ఆ.
అన్న.
मोबाइल, आधार कार्ड सब था उसमें।